ఈ భూమి మీద రెండు వేల సంవత్సరాల క్రితమంట యేసు ప్రభులు వారు భూమి మీద సువార్తను ప్రకటిస్తున్న రోజులవి. యేసయ్య అంటే ఎవరని చెప్పాలి మనం? ఆదియందు వాక్యముండెను, వాక్యమే దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము మనుషులకు వెలుగై ఉండెను. తర్వాత ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలో సంచారము చేయుచుండెను. ఒకసారి అనుకుందాం అందరంగా. ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య సంచరించుచుండెను. మనందరం కూడా ఎవరిమి అంటే వాక్యమే. మనందరము కూడా వాక్యమే. వాక్యము అంటే మాట. మాట శరీరము ధరించి ఇదిగో ఈ పోలికల్లో కూర్చో ఉంది ఇక్కడ. ఎవరు నువ్వంటే మాటవే. చెప్పాలా ఎవరు నువ్వు? నేనెవరిని? మాటే. నా పోలిక ఏమిటి అంటే మాటే. నా రూపం ఇట్టుంటుంది, కానీ ఇప్పుడు నేను చనిపోయిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి గుంటలో పడేస్తాంగా, ఆ తర్వాత నాలో నుంచి వెళ్ళిపోయిందే మాట. ఆ మాటకు రూపం ఏమిటి అంటే చెప్పలేం. ఆ మాట ఏమై ఉంది ఇప్పుడు నన్నంటే శరీరము ధరించుకొని ఉంది. కాబట్టి మనందరికీ ఆయా శరీరాలకు ఆ పేర్లు ఉన్నాయి. గోపి, జాన్ వెస్లీ, మార్కు, లోకా, సాముయేలు అని పేర్లు పెట్టి శరీరాలన్నీ కూర్చో ఉన్నాయి. శరీరంలో నుంచి మనం బయట వెళ్ళిపోతే మన పోలికేమిటో మనం చెప్పలేం, మన రూపమేమిటో చెప్పలేం. దానికి చాలా విచిత్రంగా ఉంటుంది, మన పోలికని గురించి చెప్పలేం. ఒకవేళ దైవజనుడైన పౌలు ఏమన్నాడంటే, మాట అయ్యన్న మనం బయటకు వస్తే ఎవరి పోలికలో ఉంటామంటే యేసు పోలికలో ఉంటామని చెప్పాడు. ఆయనలాగానే ఉంటాం. యేసయ్య ఎట్టున్నాడో మనము అలాగే ఉంటాం. యేసయ్య పోలిక ఎట్టుంటుందో మన పోలిక కూడా అట్టే ఉంటుంది. బిడ్డలారా, ఈ పన్నెండవ వచనం ఎక్కడది? యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను లేక సంచరించెను. ఆయన శరీరములో సంచరిస్తున్నప్పుడంట ప్రభు చెప్పాడు తన శిష్యులతో, శిష్యులారా, నేను వచ్చిన పని ఏమిటి అంటే నశించిపోతున్న దాన్ని వెదికి రక్షించడం కోసం, నశించిపోతున్న వారిని వెదికి రక్షించడం కోసం. అయ్యా, ఏది లేక నశించిపోతున్నారు మనుషులు అంటే ఆహారం లేక నశించటం లేదు, బట్టలు లేక నశించటం లేదు, ధరించుకోవడానికి బంగారం లేక నశించటం లేదు, వెండి లేక నశించటం లేదు, మంచి ఇళ్ళు లేక ప్రజలు నశించిపోవట్లేదు. ఏది లేక నశించిపోతున్నారంటే స్వస్థత బుద్ధి లేక ప్రజలు ఏమవుతున్నారు? నశించిపోతున్నారు. అది నిజమైన విషయం. ఒప్పుకుందామా? ఏది లేక?
ఇంకొకసారి, ఏది లేక? బుద్ధికి స్వస్థత లేక భార్య భర్త ఒక ఇంట్లో ఇమడలేక నశించిపోతున్నారు. భార్య బుద్ధి స్వస్థత లేదు, భర్త బుద్ధికి స్వస్థత లేదు. ఇద్దరూ రోగులై, ఇద్దరు రోగులు ఒక ఇంట్లో ఉంటే వచ్చేది సునాద గీతాల మూలుగులా? గట్టిగా చెప్పాలా, సునాద గీతాల మూలుగులా? రోగులు మంచాల్లో పనుకో ఉంటే వినబడేదేమిటి? మూలుగు, దగ్గు, రొప్పు, మూలుగు, ఒకటే రొప్పు బయటికి వినబ. ఒక్కడుంటేనే తట్టుకోలేం, ఇద్దరున్నారనుకో ఇంట్లో భరించగలమా? భరించలేం. రమణయ్య అంటే నువ్వు చైర్ చూసుకో, కూర్చో, కింద కూర్చోలేడు అతను. అసలు తట్టుకోలేం ఇద్దరు రోగులుంటే. నన్ను చూడండి, అంతమంది చూడబోలేదులే, నన్ను చూడండి, తట్టుకోలేం. వినండి ప్రియులారా, ఇప్పుడు ప్రభు చెప్పేది ఏమిటి అంటే స్వస్థత బుద్ధిని ఇవ్వడానికి వచ్చాను. నిజంగా యేసు ప్రభువులు వారు ఎక్కడుంటే అక్కడ బుద్ధి స్వస్థత వచ్చునుగాక. దేవుడు ఎక్కడుంటే అక్కడ స్వస్థ బుద్ధి కావాలి. మనకి ఏం కలిసి రావాలంటే బుద్ధి స్వస్థతగానైతే, బుద్ధికే ఉన్న జబ్బు కాని పోతే ఏది మన కుటుంబంలో బాగలేకుంటుంటుంది, ఏదయ్యా కలిసి రాకుండా పోయేది? బుద్ధి బాగలేనోడికి ఏ సంవత్సరము ఏమీ బాగుండదు. నువ్వెంత దూరమన్నా పరిగెత్తు. బుద్ధి బాగలేనోడికి రెండు వేల ఇరవై నాలుగు బాలా, రెండు వేల ఇరవై ఐదు బాలా, రెండు వేల ఇరవై ఆరు బాలా, మరి చచ్చిపోయే రోజు రెండు వేల యాభై వచ్చినా బాలా. ఇక నీ ఏ సంవత్సరం వస్తే బాగుంటుందంటే పోయే కాలం ఉంటుంది ఒకటి ఉంటుంది అనమాట నరకానికి. అప్పుడు ఉంటుంది బాగా. అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదు. దేవుడిని ఎందుకు నమ్ముకోవాలా అనంటే, అయ్యా ఈ శరీరం సంగతిని పక్కన పెట్టు, నా బుద్ధి బాగలేదయ్యా, నా బుద్ధిని స్వస్థపరచండి, నా బుద్ధిని బాగు చేయండి, నా బుద్ధిలో నీ క్రియలు కనపడనివ్వండి, నా బుద్ధి పూర్తిగా పడున్న నా బుద్ధి లేచి గంతులు వేస్తూ దివిటీని చేతబట్టుకుని పెళ్లి కొడుకుని ఎదుర్కోవడానికి వెళుతున్న కన్యకను పోలి ఉండే తుట్టుగా చెయ్యయ్యా, నన్ను అలా స్వస్థపరచయ్యా.